Hi hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి అల్లం వెల్లుల్లి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి కూడా సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి పచ్చడిని ముందుగా వీడియోలోకి వెళ్ళి చూద్దామండి ఎలా చేద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఉసిరికాయలు వేసుకోవాలండి. నేను తీసుకున్న ఉసిరికాయలు 15 కాయలండి. సుమారుగా నేను ఒక డబ్బాతోటి అంటే 250 గ్రామ్స్ డబ్బాతోటి ఆ డబ్బా నిండుగా తీసుకున్నానండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉసిరికాయల్ని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క అంతా బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. కాయ అంతా ఎంతో టేస్టీగా ఉండే ఈ అల్లం వెల్లుల్లి ఉసిరికాయ నిల్వ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. కాయ అంతా మెత్తబడేంత వరకు బాగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ. మీకు ఇక్కడ ఆయిల్ సరిపోదు అనుకోండి, ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ ఇక్కడే వేసుకొని అయినా సరే కలుపుకోవచ్చండి. ఎంతో కలుపుకుంటూ వేయించుకోవచ్చు. వేయించుకున్నాక కాయ ముక్కబడేంత వరకు గరిటెతో గుచ్చితేను కాయ మెత్తగా ఉంటుందండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది గరిటెతో ఒకసారి గుచ్చుకొని చూసుకోవాలండి. ఇలా గుచ్చుకొని చూసుకున్న కాయ మెత్తబడింది అనుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ కాయని బాగా చల్లార్చుకోవాలండి. ఈ ఉసిరికాయలు బాగా చల్లారిన తర్వాతనే అప్పుడు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉసిరికాయలోకి కారం అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి సుమారుగా ఒక 150 గ్రాముల ఆయిల్ వేసుకోవాలండి. కాయలన్నీ బాగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు కొంచెం వేగిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక 5 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత చిన్న స్పూన్ తోటి ఒక 1 టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ కూడా వేగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ప్యాన్ పక్కకు పెట్టుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేడెక్కిన దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసిపోయేదాకా బాగా కలుపుకోవాలండి. నేను తీసుకున్న అల్లం ఒక 50 గ్రాముల దాకా అల్లం ఉంటుందండి. కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఆరబెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి అల్లాన్ని. తర్వాత 1 కప్పు దాకా కారం, 1 కప్పు దాకా ఉప్పు, ఒక 1 టీ స్పూన్ దాకా మెంతిపిండి, చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి.
అల్లం కూడా తడి లేకుండా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అప్పుడు మీకు పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఈ ఉప్పు కారం అంతా నూనెలో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు ఆ ఆయిల్ కూడా వేసుకోవాలండి. వేసుకొని తర్వాత నేను ఒక చెక్క నిమ్మరసం వేస్తున్నానండి. పెద్ద కాయ అయితే హాఫ్ చెక్క వేసుకోండి, చిన్న కాయ అయితే ఫుల్ కాయ వేసుకోండి. వేసుకొని కాయ రసము అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ముక్కలకి కారము నిమ్మరసం అంతా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇది ఒక బౌల్లో తీసుకొని ఒక 3 రోజుల తర్వాత ఈ పచ్చడి తినటానికి బాగుంటుందండి. 3 డేస్ తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని సర్వ్ చేసుకోవటానికి రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like చేయండి. Thank you for.